ఐస్ క్రీం తినమని ఇస్తే ఇట్లేనా చేసేది నువ్వు?
నువ్వు ఏమి చేస్తున్నావు?
నేను వీడియో తీస్తాను.
నేను ఏమి చేశాను?
డ్రెస్ చూడు ఏమైందో. ఏం చేస్తున్నావు?
నేను ఏమి చేయలే. నేను ఆకుంటుందా?
ఐస్ క్రీమ్తో ఎవరైనా ఆడుకుంటారా?
ఆకుంటుందా? నీకే
ఐస్ క్రీమ్తో ఎవరైనా ఆడుకుంటారా?
నీకే ఆసుకుంటుందా?
అట్లేనా ఆడుకునేదే?
ఓకే, ఆగండి.
నోరంతా ఎక్కువైంది నీకు. ఊరికి వెళ్ళేసి వస్తే నోరు చూపిస్తావు కదా. అది క్రీమ్ కాదు నానా, బాడీ లోషన్ కాదు, ఐస్ క్రీము. తినేది, ఆడుకునేది కాదు.
ఆకోకితాడు నీకి అర్థం అవుతుంది.
నాకేం అర్థమవుతుంది? బంక బంక అయిందే.
నీకు గమ్ గమ్.
తినమని ఐస్ క్రీమ్ ఇస్తే చేతికి పూసుకుంటున్నావా చేతికి? ఎందుకురా ఇట్లా చేస్తున్నావో తెలియట్లేదు. ఉండు, యూట్యూబ్లో పెడతాను. ఇంకా యూట్యూబ్లో అందరూ చూస్తారు నువ్వు చేసే పని. దియా ఇంత గలీజ్ పిల్ల అని అంటారు, సరేనా?
నీకు ఆకుంటల్లా చెప్పు.
నాకేం అవసరం లే ఆడుకునేది. నేను ఇంత గలీజ్గా ఆడేమి ఆడుకోను.
పూసేసా మోంకి.
నీకు దెబ్బలు పడతాయి చూడు, దెబ్బలు పడతాయి. చాలా నోరు పెరిగింది.